నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. సింగరేణి గనుల మీద టీబీజీకే శ్రేణుల నిరసన. విద్యుత్ అమరవీరులకు సిపిఐ ఘనంగా నివాళులు. పొంగి పొర్లుతున్న గోదావరి నది. గోదావరిఖనిలో కోట్ల విలువ చేసే భూమి కబ్జా. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam M L A camp కార్యాలయంలో కొలువు తీరిన గణనాథునికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, పలు పక్షాల వారు ఘనంగా వీడుకోలు పలికారు. మక్కాన్ సింగ్ సేవా సమితి చైర్మన్ మనాలి ఠాకూర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. గణనాథునికి ఘనంగా వీడుకోలు కార్యక్రమాన్ని చేపట్టారు.
చాలా ఆనందంగా ఉంది. క్యాంప్ ఆఫీస్లో మా గణపతి బాబాని ఇక్కడ గణేశాన్ని మేము పెట్టి ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలి, అందరి కుటుంబాలలో సుఖశాంతులు ఉండాలని మన మేమెప్పుడు కూడా పోయిన సంవత్సరము పెట్టడం జరిగింది. ఇప్పుడు కూడా ఈరోజు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఏదైనా ఇక్కడ ప్రతీది అయ్యప్ప స్వామి పూజ నుంచి మొదలు పెడితే అన్ని పూజలు బతుకమ్మ నుంచి మొదలు పెడితే అంతా మా రామగుండం రాజ్ ఠాకూర్ కుటుంబం అక్క చెల్లెలందరూ కూడా ఇక్కడ వాళ్ళ అన్న వదిన ఇంటికి వచ్చి ప్రతి ఒక్క కార్యక్రమంలో వాళ్ళు ఇక్కడ మాతోని మేమున్నాం మీకు వదిన అని ఇక్కడ వచ్చి పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు అందరికీ కూడా ఇక్కడ వచ్చిన అక్క చెల్లెలందరికీ పసుబొట్టులు ఇచ్చి ఆ గణపతి ఆశీర్వాదం ప్రతి ఒక్క రామగుండం యావత్ రామగుండం అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ప్రతి కుటుంబంలో సుఖ శాంతులు ఉండాలని ఇక్కడ యాగాలు కూడా చేయడం జరిగింది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి మన సుదర్శనం ఇంకా లక్ష్మీ గణపతి హోమం కూడా నిన్న చేయడం జరిగింది. ఊర్లో ఇంకా ఇంకా అభివృద్ధి అన్న చేయగలగాలి, రాజ్ ఠాకూర్ గారు చేయగలగాలి. దానికి మీ అందరు కూడా ఇంకా దేవుడికి మొక్కి ఆయనకి ఇంకా బలం ఇవ్వాలి. ముందుకే ఆయన కార్యాలలో ఏ అడ్డంకాలు రాకుండా ఆ విఘ్నేశ్వరుడు అనుగ్రహం ఉండాలని ఈరోజు ఇంత భారీ ఎత్తున పూజలు చేయడం జరుగుతూ ఉంది.
శాసనసభ్యులు, ప్రియతమ నాయకులు, పెద్దలు, గౌరవనీయులు సోదరులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి మరి సతీమణి వారిలో సగభాగమైనటువంటి వారు చేస్తున్న కార్యక్రమాలు రామగుండం అభివృద్ధిలో పాత్ర పంచుకుంటూ వాళ్ళు పాలు పంచుకుంటూ వారు ఏదైతే కార్యక్రమాలు అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారో అందులో నేను తను కూడా భాగస్వామ్యం తీసుకొని ఈరోజు రామగుండంలో అన్న ఎంత తిరుగుతున్నారో బాబీ కూడా అంత తిరుగుతూ ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తని ప్రతి ఒక్కరు కూడా ఏ సమస్య ఉన్న వారి దృష్టికి తీసుకొస్తూ బాబీ తలపెట్టిన కార్యక్రమాలు అన్న తలపెట్టిన కార్యక్రమాలు సక్సెస్ఫుల్గా కావాలని చెప్పేసి గణపతిని కూడా స్థాపించుకోవడం జరిగింది నిన్నట రోజున. అదేవిధంగా నేను ఇన్ని రోజుల చరిత్రలో నేను దాదాపు ముప్పై ఏళ్ల నుండి ఇక్కడ కార్పొరేటర్ ఇరవై ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉన్నా కానీ ఎప్పుడు కూడా ఏ ఎమ్మెల్యే సతీమణి ఇంతగానము వారు చేస్తున్న కార్యక్రమాలకు వెనుదండగా ఉండలేదు. అట్లాగే.
ఈరోజు మా సోదరిమణి మనాలి రాజ్ ఠాకూర్ గారు దాదాపుగా ఐదు వందల మంది మహిళలందరినీ కూడా ఇక్కడికి పిలిపించి వారి కుటుంబాలంతటి కూడా సంతోషాలు వెదజల్లాలనే సంకల్పంతో ఈరోజు ప్రతి కుటుంబం కూడా ఆయురారోగ్యాలతో ఉండాలి, ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలనే ఆకాంక్షతోటి పెద్ద ఎత్తున వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేయడమే కాకుండా ఈ ప్రాంతానికి పెద్ద ఎత్తున నిధులు రావాలి, ఆ నిధులు వచ్చేటందుకు గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారికి ఆ శక్తిని ఇవ్వాలి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అనే ఆలోచనతోటి ఈరోజు సోదరిమణి మనాలి గారు ఇంత పెద్ద కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ ప్రాంతానికి కనీ విని ఎరగని రీతిలో దాదాపుగా నలభై యాభై సంవత్సరాల నుంచి ఎప్పుడు కూడా ఇన్ని వందల కోట్ల రూపాయలు ఈ ప్రాంతానికి వచ్చిన సందర్భం లేదు. కానీ ప్రత్యేకంగా గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు ఈ ప్రాంతాన్ని నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో ప్రత్యేక నియోజకవర్గంగా అభివృద్ధి పరంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముందుకెళ్తున్న సందర్భంగా ఆ దేవుడు వారికి శక్తినివ్వాలని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా శక్తినివ్వాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. అలాగే ఏదైతే ఈ ప్రాంత అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలి, భాగస్వాములు అయినప్పుడే ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందుతుందనే ఆకాంక్షతోటి ముందుకెళ్తున్న సందర్భం మీరందరూ చూస్తూ ఉన్నారు. ఇక్కడ సమ్మక్క సారక్క జాతర అయితేనేమి, శ్రీరామనవమి అయితేనేమి, లేకపోతే శివపార్వతుల కళ్యాణం అయితేనేమి, ఇప్పుడు వినాయక చవితి అయితేనేమి, ఏ పండుగ వచ్చినా కూడా ఇది ఏదో ఆర్ఎస్ఎస్ వల్ల ఇంకోరో కాకుండా రాజ్ ఠాకూర్ గారి నిబద్ధతకు ఇన్ని పండుగలను కనీ విని ఎరగని రీతిలో ఎప్పుడు కూడా మనం గోదావరిఖనిలో చూడని విధంగా ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాలు తీసుకుంటున్నారంటే వారికి ఉన్న గొప్ప సంకల్ప బలాన్ని ఈ ప్రాంత ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
సోదరిమణి మనాలి ఠాకూర్ గారు దాదాపుగా నిజవర్గం సంబంధించిన మహిళలందరినీ దాదాపు ఇక్కడ పిలిచి వాళ్ళకు పసుపొట్టు ఇవ్వడం జరిగింది. ఈ పసుపొట్టు సంకేతం ఏంటంటే మరి ఈ రాము నిజవర్గం కూడా అందరూ సుఖశాంతితో ఉండాలని చెప్పి ప్రత్యేక నిన్న మనాలి ఠాకూర్ గారు ప్రత్యేక పూజలు చేయించి మహిళలందరూ సంతోషంగా ఉండాలని చెప్పి అదే ధ్యేయంగా ప్రతి నిమిషం ప్రతి రోజు అక్కడ అక్కడికి పోవుడు, పొలాల దగ్గర పోవుడు, వాళ్ళ రైతు కూలీలను పరామర్శించుడు, వాళ్ళతో పాటుగా మమేకమై ఉండు ఉండు మరి పూర్తి స్థాయిలో నిజవర్గాన్ని పూర్తి స్థాయిలో తనకంటూ ఒక ముద్ర వేసుకున్న సోదరి మనాలి రాజ్ ఠాకూర్ గారికి మరి వినాయక చవితి శుభాకాంక్షలు చెప్తున్నాము. అలాగే రామగుండం అభివృద్ధి ప్రదాత రాజ్ ఠాకూర్ గారు ఏదైతే అభివృద్ధి కోరుకుంటుండో దాని అందరూ కూడా మహిళలందరూ కూడా మరి నిజవర్గ ప్రజలంతా కూడా సహకరించాలని చెప్పి మరి ఇప్పటికే వాహా అంటున్న రాజ్ ఠాకూర్ ఇంకా ముందుకెళ్ళని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి సహకారం, శ్రీధర్బాబు సహకారంతో ఇంకా ముందుకెళ్ళి ఈ రామగుండం గత యాభై సంవత్సరాలుగా నిర్మాణంగా ఉన్న రామగుండాన్ని తీర్చిదిద్ది ఉండాలని చెప్పి ఆ వినాయకుని ఆశీస్సులు కంపల్సరీ ఉండాలని చెప్పి మరొక్కసారి ఇంతమంది.
పంతులు గారు వెక్కనే చేయరమ్మా.
కార్మికుల ఐక్యత, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం. నా వాస్తవ లాభాలు వెంటనే, వాస్తవ లాభాలు వెంటనే.
సింగరేణిలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలపై తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కదం తొక్కింది. సంఘం ఆధ్వర్యంలో చేపట్టిన ఆందోళన కార్యక్రమంలో భాగంగా ఆర్జీ వన్, టూ, త్రీ ఏరియాల వ్యాప్తంగా అన్ని గనులు, డిపార్ట్మెంట్లపై సంఘ శ్రేణులు నల్ల బ్యాడ్జీలు ధరించి గని అధికారులకు మెమొరండాన్ని సమర్పించారు. వాస్తవ లాభాలను ప్రకటించి వాటిపై ముప్పై శాతం లాభాలను కార్మిక వర్గానికి వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. సంఘ ఆర్జీవన్ ఉపాధ్యక్షుడు వడ్డెపల్లి శంకర్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమాల్లో టీబీజీకేఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాదాసి రామ్మూర్తి, నాయకులు పర్లపల్లి రవి, చెలుపూరి సతీష్, ప్రదీప్, మురళి, ఉప్పులేటి తిరుపతి, దూట శేషగిరి, మీసరాజు, దిడ్డ లక్ష్మణ్, కళాధర్ రెడ్డి, మహేష్, గోపి, పోలాడి శ్రీనివాసరావు, వెంకట్రెడ్డి, అభిషేక్, వాసర్ల జోసఫ్, మధుంపల్లి రాజేశం, అంబటి శ్రీనివాస్, వంశీ, జనగామ మల్లేష్ తదితరులు ఉన్నారు.
ఇవాళ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం కేంద్ర కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఇలా లెవెన్ ఇంక్లైన్ గైన్ పైన కార్మికులందరికీ బ్లాక్ బ్యాడ్జెస్ పెట్టడం జరిగింది. అదేవిధంగా మేనేజర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో రకరకాల హామీలతోటి ఇవాళ అధికారంలోకి వచ్చినటువంటి ఏఐటీసీ, ప్రాతినిధ్య సంఘమైనటువంటి ఐఎన్టీసీలు కేవలం పైరవీలకే పరిమితమైన పరిస్థితి ఈరోజు సింగరేణి నెలకొని ఉన్నది. కార్మికుల రోజువారీ సమస్యల పరిష్కారాన్ని కూడా వాళ్ళు ఆసక్తి చూపకుండా కేవలం పైరవీలు చేసి పైసలు సంపాదించడమే పరమావధిగా ఇవాళ ఏఐటీసీ, ఐఎన్టీసీలు వ్యవహరిస్తున్నాయి. ఫలితంగా అనేక కార్మిక సమస్యలు పరిష్కారానికి నోచుకోవడం లేదు. అసలు ఎవరికి చెప్పుకోవాలో తెలియని స్థితిలో ఇవాళ బొగ్గుబాయిల మీద కార్మికులు ఉన్నారు. మరి ఈ స్థితిలో సింగరేణి కార్మికుల హక్కులు కాపాడాలన్నా, కార్మికులు కొత్త హక్కులు సాధించాలన్నా ఇలా పోరాడక తప్పని పరిస్థితి ఏర్పడ్డాయి. ఇప్పుడు ఇంతకుముందు కేసీఆర్ గారి దయతోటి ఏదైతే డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ ఇచ్చిందో అది తీసేయనీకి ఏఐటీసీ, ఐఎన్టీసీలు యాజమాన్యంతో ములాఖతే రంగం సిద్ధం చేస్తున్న పరిస్థితి ఉన్నది. ఈ పరిస్థితులలో ఈ సింగరేణిలో కొత్త ఉద్యోగాలు రావు, కొత్త బొగ్గుబావులు రావు. బొగ్గుబావులు రావాలంటే వేలంపాట అంటున్నారు. వేలంపాటకు పోతే మనకు బొగ్గుబావులు వచ్చే అవకాశమే లేదు. మరి ఇటువంటి స్థితిలో కార్మిక సమస్యల పరిష్కారానికి సింగరేణి కార్మికం అంతా, కార్మిక వర్గం అంతా యూనియన్లకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఐక్యంగా ఉద్యమించడం ద్వారా మాత్రమే కార్మికుల హక్కులు పరిరక్షించబడతాయి. కార్మిక హక్కులు ఉన్న హక్కులు కాపాడుకోగలుగుతాం. కార్మిక వర్గం కనుక ఏ మార్పాటుగా ఉన్నట్టయితే కార్మిక హక్కులన్నింటినీ కూడా పోయేటువంటి ప్రమాదం ఉన్నది. కేంద్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి నాలుగు చట్టాలతో ఇప్పటికే కార్మికుల హక్కులన్నీ ప్రమాదకరమైన స్థితిలో పడిన ఈ స్థితిలో మనం పోరాడకుండా, మనం ఐక్యం కాకుండా ఈ సమస్యలు పరిష్కారం కావు, మన హక్కులు సాధించబడవు. కనుక సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా టీవీ కేసు వెనుక సమీకృతమై పోరాటాల్లో.
తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు లాభాల వాటా ప్రకటించాలని, ముప్పై ఐదు శాతం ఇవ్వాలని తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం డిమాండ్ చేస్తూ, వానలో సైతం ఇలా కార్మిక వర్గం అంతా కూడా అన్నా మేమున్నాం, మిమ్మల్ని ఆదరిస్తాం, మా అన్నంలో మేమే మన్ను పోసుకున్నాం కాబట్టి మేము ఆదరించడానికి సిద్ధంగా ఉన్నాం, బావుల మీదకి రండి ఐదని చెప్పేసి అనేటువంటి పిలుపును వాళ్ళు ఇస్తా ఉన్నారు. ఇలా కార్మిక వర్గం అంతా మా బాధలు ఒకటి కాదు, రెండు కాదు. ఇలా మెడికల్కు సంబంధించినటువంటి బోర్డు నిర్వహించడం లేదు. ఆ బోర్డు ఏదైతే ఉన్నదో గతంలో మీరు టీబీ కేసుగా ఉన్నప్పుడు మూడు నిర్వహించడం జరిగింది. ఆ మూడులో ఒకటి కాదు, అసలు ఇన్ని నెలల నుంచి బోర్డే లేదనేటువంటి దుస్థితి ఏర్పడ్డది. ఆ బోర్డు పెడితే యాభై ఐదు మందిలో ఒక ఐదుగురిని మాత్రమే తీసుకో ఒక ఇన్వాలిడేషన్ చేస్తూ యాభై మందికి ఇవ్వకుండా కూడా వాళ్ళ నష్టం చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఆ యాభై మంది ఏదైతే ఉన్నారో ఆ యాభై మందికి సంబంధించినటువంటిది మళ్ళీ విలువాలని చెప్పేసి అని వాళ్లకు కారుణ్య నియామకాలు మెడికల్ అన్ఫిట్ చేయాలి ఇదని చెప్పేసి అని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే నెలలో మూడు బోర్డులు నిర్వహించాలి ఇదని చెప్పేసి అని, కార్మిక వర్గానికి నష్టం జరగకుండా చూడాలి ఇదని చెప్పేసి అనేటువంటి డిమాండ్ కూడా చేయ నేను మేము అమలు చేయాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి దాంట్లో ఇవాళ మేనేజ్మెంట్ కానీ, ఇలా కాంగ్రెస్ పార్టీ కానీ, ఏఐటీసీ కానీ వీళ్ళందరూ కూడా ఏమి కూడా సపోర్ట్ చేయకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఒకవైపు పావులు కదుపుతా ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ ఈ ప్రైవేటీకరణను కార్మిక వర్గం అంతా వ్యతిరేకించాలి ఇదని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా బొగ్గు బ్లాకులు మాకు ఇవ్వాలి ఇదని చెప్పేసి అని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ఇలా కార్మిక వర్గానికి మెరుగైన వైద్య సౌకర్యం ఇచ్చాలని, మారుపేర్లతో విజిలెన్స్ లో ఉన్నటువంటి వాళ్ళందరినీ కేసు సమస్యలు పరిష్కరించి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి ఇదని చెప్పేసి అని డిమాండ్ చేస్తూ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం.
ప్రజారోగ్య పరిరక్షణ దృష్ట్యా పందులను ఊరికి దూరంగా తరలించాలని పందుల పెంపకందారులను అదనపు కలెక్టర్ రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ కోరారు. వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా పందుల పెంపకందారులతో ఈరోజు రామగుండం నగరపాలక సంస్థ కార్యాలయంలో ఓ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వివిధ రకాల అంటువ్యాధుల వ్యాప్తికి పందులు కారణమవుతున్నందున జనావాసాల మధ్య వాటి పెంపకం చేపట్టరాదని అన్నారు. నగరంలో పందుల పెంపకం వదిలివేస్తే జీవన భృతికి ఇబ్బంది కలగకుండా కుటుంబంలో ఒకరికి ఏదో ఒక రంగంలో శిక్షణ ఇచ్చి నైపుణ్యం పెంపొందించి ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తామన్నారు. వెంటనే పందులను జనావాసాల మధ్య నుండి తరలించాలని ఆదేశించారు. ఈ సమావేశంలో నగరపాలక సంస్థ deputy commissioner Nayini Venkataswamy, executive engineer P V Raman, పశు సంవర్ధక శాఖ Ramagundam assistant director B Sridevi, sanitary ఇన్స్పెక్టర్లు సంపత్, ప్రజారోగ్య విభాగం సీనియర్ అసిస్టెంట్ శ్రీపాల్, పందుల పెంపకందారుల సంఘం ప్రతినిధులు నరేష్, సమ్మయ్య తదితరులు ఉన్నారు. కాగా వంద రోజుల కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఈరోజు ఎయిటీన్ క్లైన్ కాలనీలో పారిశుద్ధ్యంపై ఇంటింటి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. నీలం, ఆకుపచ్చ, ఎరుపు రంగు డబ్బాల్లో ఏ రకం చెత్త వేయాలో గృహస్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆయా వార్డు అధికారులతో పాటు environmental engineer Madhukar, M I S operator Srikanth తదితరులు ఉన్నారు. విద్యుత్ అమరవీరుల సంస్మరణ దినం సందర్భంగా ఈరోజు గోదావరిఖని భాస్కర్రావు భవన్లో సిపిఐ నగర సమితి ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులు అమరులకు ఘనంగా నివాళులు అర్పించారు, స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రామగుండం నగర సమితి నాయకులు ఉన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ జోహార్ విద్యుత్ అమర వీరులకు, జోహార్ విద్యుత్ అమర వీరులకు. సాధిద్దాం అమర వీరుల ఆశయాలను, సాధిద్దాం అమర వీరుల. భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ, సిపిఐ.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం నాయకత్వంలో రాష్ట్ర వ్యాపితంగా కనివిని ఎరగనటువంటి విధంగా విద్యుత్ ఛార్జీలను పెంచడం అనేది జరిగింది. ఆ విద్యుత్ ఛార్జీలు సామాన్య ప్రజల నుంచి మధ్యతరగతి వరకు ఎవరు కూడా భరించలేనటువంటి విధంగా ఉండడం మూలంగా ఆనాడు భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో తొమ్మిది వామపక్షాలతో పాటు ఆనాడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్ కూడా ఈ యొక్క పోరాటంలో పాల్గొనడం జరిగింది. ఈ విద్యుత్తు పోరాటంలో రాష్ట్ర వ్యాపితంగా అనేకమైనటువంటి పోరాటాలు, నిరాహార దీక్షలు, ధర్నాలు చేపట్టడం అనేది జరిగింది. అయినప్పటికీ కూడా నరహంతక చంద్రబాబు నాయుడు ఏం మాత్రం కూడా తగ్గకుండా ఆ పోరాటాలకు మరి అణచివేసేటువంటి ప్రయత్నం చేయడం అనేది జరిగింది. ఆ ఆనాటి వామపక్షాల ఆధ్వర్యం లోపల కూర్చొని మా యొక్క సమస్య పరిష్కరించాలంటే, ఈ విద్యుత్ ఛార్జీలు తగ్గాలంటే మరి మనం ఉమ్మడిగా విద్యుత్తు పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉన్నదని వాళ్ళు ఏదైతే పోరాటం ఇది బంద్ పిలిపించి రాష్ట్ర పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. దాన్ని పురస్కరించుకొని ఆ రోజు రెండు వేలు రెండు వేల సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున ఆ పిలుపు ఇవ్వడం మూలంగా జరిగింది. ఆ రోజు బషీర్ బాగ్ సాక్షిగా అనేకమైనటువంటి పోరాటాలు అందరూ కూడా అక్కడ చేరుకొని చేయడం జరిగింది. ఆ పోరాటాన్ని అణచివేయడం కోసం ఆ రోజు గుర్రపు డెక్కలతోటి తొక్కియడమే కాకుండా బాష్పవాయువు ఉపయోగించడం అనేది జరిగింది. అప్పటికి కూడా వీరోచితమైనటువంటి పోరాటం చేస్తున్నటువంటి కామ్రేడ్ల మీద మరి విచక్షణ రహితంగా కాల్పులు జరపడం అనేది జరిగింది. ఆ.
గోదావరిఖని పారిశ్రామిక నగర శివారులోని గోదావరి నది పొంగి పొర్లుతూ ఉంది. ఎల్లంపల్లి గేట్లు తెరవడంతో ఇక్కడి గోదావరి నది పరవళ్లు తొక్కుతూ ఉంది. నది ప్రవాహం కన్నుల పండుగగా ఉండడంతో ఈ దృశ్యాన్ని వీక్షించడానికి పారిశ్రామిక ప్రాంత ప్రజలు తరలి వస్తూ ఉన్నారు. సమ్మక్క సారలమ్మ గద్దెల సామీప్యంలోకి గోదావరి నది చేరింది. కోల్బెల్ట్ బ్రిడ్జి అతి దగ్గరగా గోదావరి నీటి మట్టం వచ్చింది. గోదావరిఖని మార్కండేయ కాలనీ నడిబొడ్డున పోచమ్మ మైదానంలాగా కోట్ల విలువ చేసే భూమిని కబ్జాకు గురి చేసిన ఎవరూ పట్టించుకోవడం లేదని, పట్టించుకునే నాదుడే కరవయ్యాడని భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు పిడుగు కృష్ణ ముదిరాజ్ అన్నారు. మరో పోచమ్మ మైదానంలాగా ఆరు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్లో కోట్లు విలువ చేసే రామగుండం కార్పొరేషన్ ఆఫీసును ఆనుకొని గవర్నమెంట్ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి రోడ్డు ఆనుకొని సింగరేణి భూమి కబ్జాదారుల చేతుల్లో పడి దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని కబ్జా గురైందని ఆయన ఆరోపించారు. అప్పటి సింగరేణి అధికారులు, రెవెన్యూ అధికారుల చేతి వాటం వలన ఈ దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం, రెవెన్యూ అధికారులు పట్టించుకొని వాస్తవాలు బయటికి తీసి కోట్ల విలువ చేసే ఈ సింగరేణి భూమిని కాపాడాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఆయన కోరారు.
మన గోదావరిఖని మార్కండేయ కాలనీ నడి ఒడ్డున ఆరు వందల డెబ్బై ఏడు అను సర్వే నెంబర్ సింగరేణి స్థలం కొంతమంది కబ్జా కబ్జాదారులు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మన రామగుండం కార్పొరేషన్ ఆఫీస్ మరియు మన గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డు ఆనుకొని ఉన్న ఆరు వందల డెబ్బై ఏడు సింగరేణి స్థలం కొంతమంది కబ్జా చేసుకున్నారు. ముఖ్యంగా దీన్ని సింగరేణి ఎస్టేట్ అధికారులు, రెవెన్యూ అధికారులు చేతవాడటం వలన ఇది అన్యాక్రాంతమైంది. కబ్జాదారులు రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇకనైనా సింగరేణి ఎస్టేట్ ఆఫీసర్లు కానీ, సింగరేణి అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, ఇంకా దీనికి సంబంధించిన అధికారులు కానీ ఈ స్థలాన్ని సింగరేణి స్థలం కబ్జా గురైన స్థలాన్ని బయటకు తీసి నిజాలు వాస్తవాలు బయటికి చెప్పాల్సిందిగా, ఈ కబ్జా చేసుకున్న వ్యక్తులను కూడా బయటకు తీయాల్సిందిగా ముఖ్యంగా ప్రభుత్వాన్ని, సింగరేణి అధికారులను, రెవెన్యూ అధికారులను కోరడం జరుగుతుంది. పోచమ్మ మైదానం లాగానే ఎలా అయితే బయటకు తీశారో అలాగే ఈ ఆరు వందల డెబ్బై ఏడు సర్వే నెంబరు గల భూమిని కూడా బయటకు తీసి సింగరేణి ఆస్తులను కాపాడాల్సిందిగా ముఖ్యంగా కోరడం జరుగుతుంది. మీరు పట్టించుకొని ఎడల ఈ బయటికి దోషులను, కబ్జాదారులను బయటకు తీయని ఎడల మేము భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జిమ్ ఆఫీస్ ముందట, ఎంఆర్ఓ ఆఫీస్ ముందట భారతీయ జనప జనతా పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా స్పందించి ఆ కబ్జాదారులను బయటకు తీయాల్సిందిగా కోరుచున్నాం.
రాష్ట్రంలో కురుస్తున్నటువంటి భారీ వర్షాల వల్ల నీరు ఉధృతిగా ప్రవహిస్తున్నటువంటి లోతట్టు ప్రాంతాలను పర్యవేక్షించడంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఎల్లంపల్లి ప్రాజెక్టు పరిశీలనకు ప్రత్యేక హెలికాప్టర్లో కొద్దిసేపటి క్రితం వచ్చారు. రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్తో కలిసి సీఎం రేవంత్ రెడ్డి ఈ పరిశీలన జరిపారు. పరిస్థితులను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి వెంట మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ తదితరులు ఉన్నారు.
కలెక్టర్ గారు ఏంది మీ రిపోర్ట్ ఓవరాల్ గా? అంటే ఇప్పటి వరకు ఎన్ని రోజులు హైయెస్ట్ క్యూసెక్స్ అయినా ఈ ప్రాజెక్టు కట్టినప్పటి నుంచి?
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.